అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం పట్టణం 29వ వార్డులో గల డంపింగ్ యార్డ్ వద్ద ఆందోళనలు, చెత్త వాహనాల అడ్డగింపు. అమలాపురం పట్టణంలో డంపింగ్ యార్డ్ను తక్షణం తొలగించాలి అంటున్న కౌన్సిలర్లు. మున్సిపల్ పరిధిలో అమలాపురం పట్టణంలో డంపింగ్ యార్డ్ వద్దంటూ ముక్తకంఠంతో తీర్మానించిన పట్టణ కౌన్సిలర్లు. అమలాపురం 30 వార్డుల ప్రజలు, నడిపూడి పరిసర ప్రాంతాల ప్రజలు శ్మశాన వాటికను ఆనుకుని ఏర్పాటు చేసిన డంపింగ్ యార్డ్ వల్ల ఇబ్బందులకు గురవుతున్న విషయం కమిషనర్కు తెలిసినా చర్యలు తీసుకోవటం లేదని తీవ్ర ఆరోపణలు. చెత్త తగలబెట్టడం వల్ల ప్రజా ఆరోగ్యం క్షీణిస్తున్నా గత కొన్ని సంవత్సరాలుగా చోద్యం చూస్తున్న మున్సిపాలిటీపై ఆగ్రహించిన ప్రజలు చెత్త వాహనాలను నిలుపుదల చేయడంతో కౌన్సిలర్లతో సమీక్ష నిర్వహించిన మున్సిపల్ కమిషనర్ మున్సిపాలిటీ పరిధిలో చెత్తను తప్ప చుట్టుపక్కల గ్రామ పంచాయతీలో చెత్తను వేసేందుకు ఎవరికీ అనుమతి లేదని కమిషనర్ వెల్లడి.
మా పరిస్థితి చాలా దారుణంగా ఉందండి. వార్డు పరిస్థితి మెయిన్ డంపింగ్ సమస్య సార్.
కౌన్సిల్ మందే కదా, మాట్లాడాలి కదా, చైర్మన్ గారు ఆవిడే కదా,
డంపింగ్ అయితే చాలా అధ్వానంగా ఉందండి. మొత్తం నాలుగు కాడ నుంచి డంపింగ్. ఇదివరకు ఏంటంటే చుట్టుపక్కల కొంతలెక్కే కొట్టువారండి డంపింగ్. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే శ్మశానం దాటేసి అలాగా కార్మిక్ నగర్ దగ్గరలో కొట్టేస్తున్నారండి.
డంపింగ్ సమస్య ఇప్పటిది కాదండి.
ఇది ఏమవుతుందంటే అలా సరౌండింగ్ మూలాన్ని అంటుంటే మొత్తం వాటంతా వ్యాపించేస్తుందండి. మొత్తం పిల్లల పరిస్థితి చాలా ఘోరంగా ఉందండి.
ఇదంతా అన్న ఇవన్నీ మొన్న 5 లక్షలు పెట్టిన దాంట్లో చేసాడు ఇవన్నీ ఇక్కడ లోన.
నిన్న ఏదైతే 29వ వార్డులో ఉన్న బల్లి గ్రౌండ్లో ఈ విలేజ్ నుంచి వచ్చి వేయటం జరిగింది. వెంటనే 28, 29 వార్డు ప్రజలు వచ్చి ఆపడం జరిగింది. ఇక్కడ ప్రధానంగా ఇక్కడ శ్మశాన వాటిక ఉంది. ఇక్కడ ఒక 12, 14 వార్డులు సంబంధించి వచ్చి ఇక్కడ దహన కార్యక్రమాలు చేసుకునే పరిస్థితి. అసలు ఇక్కడ డంపింగ్ యార్డే ఉండకూడదు అన్నది మా అందరి కోరిక. పోన్లే మున్సిపాలిటీకి సంబంధించింది కదా, ఎప్పటి నుంచి ఉంది కదా అని తీసి అలా అనుకుని శాశ్వతంగా పరిష్కారం చేయాలని చెప్పేసి గత ఎమ్మెల్యే గతంలో డాక్టర్ గారి అంతా కూడా విలేజ్లో ఎక్కడన్నా సైట్ ఒక 5 ఎకరాలు చేసి కొందమన్నా కూడా ఎక్కడ విలేజ్లోనే ఇవ్వట్లేదు. అలాంటిది ఇవాళ విలేజ్ నుంచి వచ్చిన చెత్తను తీసుకొచ్చి ఇక్కడ టౌన్లో వేయటం అన్నది చాలా బాధాకరం. ఎందుకంటే ముఖ్యంగా ఇక్కడ ఎక్కువ ఎఫెక్ట్ 2-3 వార్డులకి ఎక్కువ ఉంటుంది. వాళ్ళ పిల్లలు ఇబ్బంది అవుతున్నారు, ఊపిరి ఆడక చాలా ఇబ్బంది అవుతుంది. నిజంగా రాత్రి టౌన్లో నాకే ఇబ్బంది అయింది. నేను రాత్రి వచ్చిన చాలా మంచి ఏమనుకున్నాను, కానీ అది పొగ, అది పొగ. అలాంటి పరిస్థితుల్లో అసలు మేమే ఇక్కడ ఉండకూడదు, దీన్ని ఏదో శాశ్వత పరిష్కారం చేయాలి. ఏదో బాడీ తీసుకొచ్చినప్పుడు వెంటనే హడావుడిగా కేకలేయటం, మళ్ళీ ఇక్కడి నుంచి వెళ్ళిపోయి స్నానం చేసిన తర్వాత మళ్ళీ దాన్ని ఊసి ఉండలేదు ఎవరు. మేము కూడా అలాగే నిర్లక్ష్యంగా గురైపోయి ఇక్కడ ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు మరి విలేజ్ 4 విలేజ్ నుంచి పట్టుకొచ్చి ఇక్కడ వేయటం అన్నది చాలా బాధాకరం. మరి కలెక్టర్ గారు మరి ఏ దృష్టిలో మరి ఇక్కడ ఇలాగని చెప్పారో మాకైతే కాదు. మరి కమిషనర్ అడిగితే మాత్రం ఇక్కడ ఏదో మిషన్ పెట్టి ఏదో చేస్తామని చెప్పారండి తాత్కాలికంగా అన్నారు. ఇప్పుడు అలాంటి పరిస్థితి రాకుండా ఇక్కడి నుంచే మొత్తం మేము షిఫ్ట్ చేయాలి, మరి విలేజ్కి వెళ్ళిపోవాలని కోరుకుంటున్నాం ఖచ్చితంగా. ఎందుకంటే నిన్న రాత్రి వీళ్ళే స్పందించారు. ఇదంటే రాత్రి మాకు నిజంగా మాకు ఎల్లిగా తెలుసుంటే మా ప్రజలు కూడా వచ్చి రాత్రి కూర్చునే పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో డంపింగ్ యార్డ్ ఉండకూడదు. ఎందుకంటే ఇక్కడ బాడీని ఇక్కడ కార్యక్రమం చేసుకుంటే ఒక 2-3 గంటలు ఉండాలి. ఎక్కడ చాలా దారుణమైన పరిస్థితి, అసలు వర్షం వస్తే రాలేని పరిస్థితి. మొన్న మా కౌన్సిల్ ఏర్పడిన తర్వాత బ్రహ్మాండం రోడ్డు వేసాం, బాగానే ఉంది కదా అనుకున్నాం. కానీ చెత్త వేయడంతో మొత్తం గుట్ట కింద అయిపోవడంతో అసలు బాడీని తిరగని పరిస్థితి. అంటే మొన్న మా కౌన్సిల్లో క్లియర్ చేయడం జరిగింది. ఇప్పుడు మా గౌరవ సభ్యులందరూ కూడా పార్టీ అతీతంగా అందరూ వచ్చి మొత్తం గంటంతో అందరూ కూడా ఇక్కడ సపోర్ట్ చేశారు తప్ప ఇక్కడికి ఎవరికి ఏ ఉద్దేశం లేదు. ఖచ్చితంగా ఇక్కడ రిపేర్ చేసి ముందు ఇమీడియట్గా, ఎందుకంటే మా పక్క నుంచి బాడీ నిన్న మేము మోసుకొచ్చి తీసుకొచ్చేవాళ్ళం. ఇప్పుడు నిజంగా బాడీని తీసుకెళ్లాలంటే మార్కెట్లోకి వెళ్ళాలి కాబట్టి ఒక 1500 2000 రూపాయలు సామాన్యులకి ఇబ్బంది అయిన పరిస్థితి. ఇప్పుడున్న పరిస్థితిలో అక్కడికి బాడీ మీద వెహికల్ మీద బాడీని తీసుకు కార్యక్రమం చేయడం వల్ల ఇబ్బంది అవుతుంది. అదే మా ఏరియాలో అయితే మేము ఇక్కడ వచ్చేవాళ్ళం. అప్పుడు కోవిడ్ కాడి నుంచి ఎలా కోవిడ్ వచ్చిన తర్వాత బాడీని దహన సంస్కారం చేయని పరిస్థితి. నేను కమిషనర్ దృష్టికి మా గవర్నమెంట్ దృష్టికి వస్తే ఒక మొన్న 5 లక్షల రూపాయలు కేటాయించారు. మళ్ళీ ఒక 5 లక్షలు కేటాయించి ఇమీడియట్గా ఇలాంటి ఇన్సిడెంట్ ఏదైనా జరిగితే వచ్చి ఇక్కడ చేసుకునేలాగా ఇక్కడ చెయ్యాలని ఇక్కడ ఉన్న ప్రజలే ఉన్న పరిస్థితిని అందరూ అర్థం చేసుకుని ఇక్కడ పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, ఎందుకంటే ఇక్కడ అన్ని రకాల కులాల వారు ఇక్కడ నివసించేవాళ్ళు. ఇక్కడ ఒక పార్టీ సమస్య కాదు, ఇది గ్రామం సమస్య. ఇది ఖచ్చితంగా దీన్ని వెంటనే పరిష్కారం చేయవలసిన బాధ్యత స్థానిక శాసనసభ్యులు ఆంధ్ర గారికి, హరీష్ గారికి, అలాగే జిల్లా కలెక్టర్ గారికి కూడా అందరికీ ఉంది. మా గౌరవ సభ్యులందరూ కూడా ఈ విషయంలో మరొకసారి మరి కూర్చుని ఖచ్చితంగా దీని మీద వెంటనే పరిష్కారం జరగాలని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా మీడియా సోదరులు.
అమలాపురం పట్టణానికి సంబంధించి డంపింగ్ యార్డ్ తీవ్రమైనటువంటి సమస్యగా ఉన్నది. మరి దానికి తోడు ఈ రోజున పట్టణానికి ఆనుకున్నటువంటి సుమారు 4 గ్రామాల నుంచి వాళ్ళ యొక్క వేస్ట్ డంపింగ్ కూడా అమలాపురం ఉన్నటువంటి డంపింగ్ యార్డ్లో డంప్ చేయటం ఇది అమలాపురం కౌన్సిల్ ఏకగ్రీవంగా దీన్ని వ్యతిరేకిస్తూ ఖండిస్తూ ఉంది. అమలాపురం పట్టణంలో అభివృద్ధి విషయంలో అమలాపురం పట్టణానికి కావలసినటువంటి మౌలిక వసతులు సమకూర్చడంలో పార్టీలకు అతీతంగా 30 మంది కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు కూడా కలిసికట్టుగా పనిచేస్తున్న విషయాన్ని ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తూ, మరి ఈ యొక్క డంపింగ్ సరౌండింగ్ గ్రామాల నుంచి ఈ యొక్క డంపింగ్ ఇక్కడ అమలాపురం పట్టణంలో చేయడాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాం.
గౌరవ శాసనసభ్యులు, గౌరవ పార్లమెంట్ సభ్యులు, గౌరవ జిల్లా కలెక్టర్ గారి దృష్టికి మేము ఈ సమస్యను తీసుకెళ్ళి మరి సుదీర్ఘ కాలం నుంచి ఈ సరౌండింగ్లో ఉన్నటువంటి 27, 29, 28 వార్డుల ప్రజలు ఈ డంపింగ్ యార్డ్ వల్ల ఇక్కడ వస్తున్నటువంటి ఈ యొక్క పొగ వల్ల చాలా తీవ్ర ఇబ్బందులకు గురవుతున్న సందర్భాన్ని ఈ రోజున మా దృష్టికి తీసుకురావడం జరిగింది. మరి దీని మీద జిల్లా అధికారుల దృష్టికి, శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు, మంత్రుల దృష్టికి తీసుకెళ్ళి అమలాపురం పట్టణానికి కొంచెం దూరంగా ఈ యొక్క డంపింగ్ యార్డ్కి ల్యాండ్ ఎక్విజిషన్ చేయాలని గౌరవ సభ్యులు అందరం కూడా వెళ్ళి పెద్దల్ని, పార్టీ పెద్దల్ని, అధికారంలో ఉన్నటువంటి పెద్దల్ని కలిసి విన్నవించుకుని ఈ సమస్యకు కూడా పరిష్కారం తీసుకొచ్చే విధంగా గౌరవ కౌన్సిలర్లు 30 మంది కోఆప్షన్ సభ్యులతో కలిసి మరి వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి ఈ సమస్యని, సుదీర్ఘంగా ఉన్నటువంటి ఈ సమస్యని శాశ్వతంగా పరిష్కారం చేసే దిశగా మరి మేమంతా కూడా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ రోజున అందరం కూడా సమిష్టిగా వచ్చి ఇక్కడ ఉన్నటువంటి సమస్యని పరిశీలించడం జరిగింది. మరి ఈ యొక్క బరెల్ గ్రౌండ్ ఆనుకున్న ఈ యొక్క డంపింగ్ యార్డ్ ఆనుకున్నటువంటి బరెల్ గ్రౌండ్ సుమారు 12 వార్డుల నుంచి మరి దురదృష్టకరమైనటువంటి ఆ యొక్క కార్యక్రమంలో ఇక్కడ చేసుకోవడానికి కనీసంగా వీలుగా లేదు. మరి దీనికి మరి చక్కని రోడ్డు వసతి కల్పించాం. మరి దానికి కూడా పూర్తి స్థాయిలో రిపేర్లు చేయించి అందుబాటులోకి తీసుకొచ్చి దీన్ని ఆనుకున్నటువంటి ఈ చెత్తని పూర్తిగా ఇక్కడ నుంచి లేకుండా చేసి ఈ యొక్క బరెల్ గ్రౌండ్ కూడా ప్రజలకి వాడుకలోకి తీసుకొచ్చే విధంగా ఈ కౌన్సిల్ చేస్తుందని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటాము.
ముఖ్యంగా నేను ఇక్కడ ఈ డంపింగ్ యార్డ్ పక్కన ఉన్నటువంటి ఈ ప్రదేశంలో మా యొక్క కమర్షియల్ గోడౌన్స్ ఉన్నాయి. కమర్షియల్ గోడౌన్స్ ఉంటే అందులో 200 మంది వర్కర్స్ ఈరోజు ప్రజెంట్ స్టిల్ పనిచేస్తున్నారు. 200 మంది వర్కర్స్ కూడా అసలు మామూలుగా కాదు, వాళ్ళకి రోజు నరకయాతన కింద ఉంది. వాసన అయితే, డస్ట్ అయితే రోజు డస్ట్ పట్టడం, ఆరోగ్యాలు బాగా పడటం, ఇద్దరు ముగ్గురు ఈ రోగాలు వచ్చి పోవటం కూడా జరిగింది. అది ఒక కారణం అయితే, నెక్స్ట్ పంటకాలువ పక్కన మరి ఇరిగేషన్ వారు ఎలా అధికారం వాళ్ళకి ఇచ్చారో తెలియదు కానీ మన మున్సిపాలిటీకి ఇరిగేషన్ పంట కాలువకి మండలానికి మన ఉప్పలగుప్తం మండలానంతరం వాటర్ అడ్డు కెనాల్కి వాటర్ ఇదే రిజర్వాయర్కి యానంలో ఉండే వాటర్ ఇక్కడి నుంచి వెళ్ళాలి. ఇక్కడి నుంచి కసరంతా కూడా ఇందులో దిగుతుంది. వాటర్ ఫ్లో అయిపోయినప్పుడు వర్షం వచ్చినప్పుడు అంతా కసర ఇందులో దిగుతుంది. పంట కాలువ పక్కనే డంపింగ్ అనేది ఉండకూడదు, కనీస జ్ఞానం లేకుండా చేశారు. కానీ ఇప్పుడు అంతా తొలగించారు. మళ్ళీ వేరే గ్రామాల నుంచి వచ్చి ఇక్కడ చెత్తేసి మళ్ళీ మీ గతంలో కూడా మీ స్థానిక ప్రజలైతే మీ అందరూ డొనేషన్లు వేసుకుని 3 లక్షల రూపాయలు కలెక్ట్ చేసి ఆ చెత్త అంతా తీయించాం. కరోనా వచ్చాక మళ్ళీ వేసేసారు, డబ్బులు వృధా అయిపోయినాయి. కానీ మాకేం ఇప్పుడు ఈ నీరు చూస్తే మేము ఉప్పలగుప్తం మండలం కూడా నేను నాకు అక్కడ చెరువులు ఉన్నాయి, అక్కడ నేను వెళ్ళి నీళ్ళు తాగలేకపోతున్నాను. ఈ కసరంతా చూసి అసలు గౌరవనీయ శాసనసభ్యులకి, ఎంపీ గారికి, వాళ్ళందరూ కలెక్టర్ గారికి, వీళ్ళందరికీ ఏంటంటే మరీ మరీ ఏంటంటే ఆరోగ్యం మెయిన్. అదే అది పంట కాలువ పక్కనే చెత్త వేయకూడదు జ్ఞానం ఎవరికి లేదో మరి ఇక్కడ వేస్తున్నారు. ఈసారి వేస్తే మట్టుకి మేము శాసనసభ్యుల ద్వారా, ఎంపీ గారి ద్వారా, స్థానిక ప్రజాప్రతినిధుల ద్వారా మరీ మరీ వారికి నమస్కారం చేస్తూ కోరుకునేది ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లోని పంట కాలువ పక్కన మీరు డంపింగ్ పెడతాను ఎక్కడైనా పెట్టుకోండి, కానీ ఇక్కడ డంపింగ్ పెడతాను లేదు. ఇక్కడ అన్ని వందల మంది ఉపాధి పొందుతా ఉంటే వాళ్ళందరినీ కూడా మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోయేలా తరలించేలా చేస్తారు మీరు. అది ఎంతవరకు సమంజసం మేమందరం కూడా చూడాలి. మెయిన్ మాకు అధికార రీజన్ పంట కాలువ పక్కన ఉండకూడదని జ్ఞానం ఎవరికీ లేదా? అధికారులు ఎవరికైనా పంట మంచినీటి కాలువ పక్కన ఎలా పర్మిషన్ ఇస్తారు అసలు? మంచినీటి కాలువ పక్కనే, పెద్ద కాలువ పక్కనే 4 మండలాలకి ఇక్కడి నుంచి వాటర్ వెళ్తుంది. ఉప్పలగుప్తం మండలం, ఎస్ఐ మండలం, ఎన్నిటికి ఈ ఇదే వాటర్ కింద ప్రజలు తాగాలి. అదే కసరు ఇందులో దిగుతుంది. మొన్నటికి మొన్న ఈ వారం ఈ చెత్త అంతా చూడండి సార్, మీరందరూ కూడా విలేకరులను చూసి చెత్త ఈ వారం పల్లంగా ఉంటే సిమెంట్ రోడ్డు వేశారు, పల్లం ఉంది, మట్టితో కప్పెట్టాలా? ఆ డంపింగ్ యార్డ్ చెత్త కప్పెట్టాలండి. ఈయన ఈ అధికారి ఎవరు, మున్సిపల్ అధికారి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ కప్పెట్టమని చెప్పారు. నేను వచ్చేటికి ఆఫ్ చేయించాను ఆ రోజు. మరి ఇంత దారుణంగా తయారైతే అధికారులు కూడా కనీసం నీళ్ళు తాగుతా జ్ఞానమైనా ఉండాలి కదా వాళ్ళకి. మేము ఏమైనా సరే వాళ్ళు చేస్తారో చేయలేో, మేము ఇక్కడ అయితే అడ్డుపడతాం, ధర్నా చేస్తాం. మేము ఏమైనా సరే ఇక్కడ ఏమంటే ఎక్కడైనా సరే మనది ఏమైంది, జిల్లా అయింది. జిల్లాలో జిల్లా హెడ్ క్వార్టర్లో కలెక్టర్ ఆఫీస్కి 200 మీటర్లు 2 కిలోమీటర్ కూడా లేని డంపింగ్ యార్డ్ ఎక్కడైనా ఉంటుందండి అసలు? ఎక్కడైనా కిలోమీటర్ లోపల డంపింగ్ యార్డ్ ఎక్కడైనా ఉంటుందా? మాకు ఈ కర్మ ఏంటి? రోడ్డు మీద వేసేసేవారు, అవి ఎత్తుకునేవాళ్ళు. పడ్డాం, ఎన్నాళ్ళు కష్టాలు పడ్డాం. మళ్ళీ ఏదో తొలగింటున్నారు కదా అని ఆగాం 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 అయ్యింది. మళ్ళీ ఇవాళ వచ్చి మళ్ళీ మొదలెడతానంటే ఎలా కుదురుతుంది? పైగా వీళ్ళు ఒకళ్ళదే కాదు మున్సిపాలిటీ, పక్క మున్సిపాలిటీ కూడా మన పక్క పంచాయతీలు కూడా మనకి వేసుకునే అధికారం ఇచ్చారండి. మన ఎవరైనా పేరు మన కమిషనర్ గారు. అసలు అదేంటి అది? పక్క మున్సిపాలిటీకి ఈయన గారు ఇచ్చాడు అధికారం ఇక్కడికి వచ్చేసుకోమంటానికి. ఈయన రాసిచ్చారు సెలవు ఏదైనా వాళ్ళకి. అయ్యా ఇరిగేషన్ వాళ్ళు కూడా చాలా తప్పు. ఇరిగేషన్ వాళ్ళు మున్సిపాలిటీ డంపింగ్ ఎందుకు వాళ్ళు అసలు అర్థం కాదు. ఇంకా బోల్డు మంది ఇక్కడ బోల్డ్ డెవలప్మెంట్ చేయొచ్చు, అక్కడ బిల్డింగ్స్ కట్టచ్చు. ఇక్కడ స్థానికంగా ఇక్కడ ఉంది శ్మశాన వాటి సరిగ్గా లేదు, అవన్నీ మానేశారు.